వివాహ వ్యవస్థ అనేది చాలా దారుణంగా అయింది అని మీలాంటి పెద్దలు కూడా చాలామంది అంటున్నారు. మనము తరచూ రోజు ప్రతిరోజు కూడా మనం చూస్తూనే ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్గా అంటే కొన్ని కొన్ని న్యూస్లు కూడా మనం తరచుగా చూస్తూనే ఉన్నాం. అసలు ఏమనిపిస్తుందమ్మా, అంటే ఏ విధంగా తయారైపోయింది అంటారు వివాహ వ్యవస్థ?
ఒకటే అండి, ఇంట్లో కష్టసుఖాలు మంచి చెడు ఎలా అయితే మనం పిల్లలకి చెప్పుకుంటున్నాము, మనం చూపిస్తున్నామో వాళ్ళకి వివాహ వ్యవస్థను గురించి కూడా చిన్న పిల్లలప్పటి నుంచే వాళ్ళకి చెప్పాలి. ఇంట్లో దంపతులు కూడా అంత ఆదర్శంగా ఉండాలి తల్లిదండ్రి.
ఓకే.
అట్లా వీళ్ళు ఆదర్శంగా ఉంటేనే వివాహ వ్యవస్థ యొక్క గొప్పతనం అది ఎలా ఉంటుంది అనేది పిల్లలకు కూడా అర్థమవుతుంది. ఆ తర్వాత ఎవరైనా మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ వివాహం నిశ్చయమైంది లేకపోతే సంబంధాలు చూస్తున్నాము అన్నప్పుడు వాళ్ళకు ముందు వివాహ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని ముందు వాళ్ళకి చెప్పాలి.
పెళ్లి చేసే ముందు.
చేసే ముందే కూర్చోపెట్టి చేతనైతే తల్లిదండ్రి, లేకపోతే ఒక పండితుడినో ఒక మీ యొక్క గురువునో లేకపోతే ఈ వివాహాది కార్యక్రమాలు చేయించే పౌరోహితుడినో కూర్చోబెట్టుకుని ముందు ఈ పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలి ఆ వ్యవస్థ యొక్క గొప్పతనం ఏంటి అనని.
అవును.
వ్యవస్థ గొప్పతనం ఎట్లా తెలుస్తుంది? మంత్రాల్లో ఉంటుంది, వివాహ మంత్రాల్లో ఉంది.
ఓకే. అవునవును.
ఒక్కొక్క వివాహ మంత్రంలో ఒక్కొక్క మంత్రానికి ఏమేమి అర్థం ఉంది, ఎవరెవరు దేవీ దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు, ఇవన్నీ వాళ్ళకి అర్థమయ్యేలాగా కూర్చోబెట్టి చెప్పాలి. చెప్పాలి అంటే ఒకవేళ మధ్యలో అబ్బాయికైనా సరే అమ్మాయికైనా సరే చెప్పాలి.
అమ్మాయి తల్లిదండ్రులైనా అబ్బాయి తల్లిదండ్రులైనా చెప్పాల్సిందే. ఓకే.
తల్లిదండ్రులకు చెప్పటం ఒకవేళ కుదరకపోతే వీళ్ళ చేత చెప్పించాలి, గురువుల చేత.
అవును.
అంత గొప్పదమ్మా మన వివాహ వ్యవస్థ.
అవును.
కాబట్టి ఆ వివాహ వ్యవస్థని మీరు కట్టుబడి ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ, ఇంత గొప్పది అన్న విషయాన్ని చెప్పటం ద్వారా వీళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకున్నప్పుడు ఎటువంటి అవకతవకలు జరగవు, వివాహ వ్యవస్థ చాలా గొప్పగా ఉంటుంది.
ఓకే అమ్మ, మీరు వివాహ వ్యవస్థ గురించి చెప్పిన విధానం బాగుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళు అయి చాలా గ్రాండ్గా అవుతున్నాయి. కొన్ని కొన్ని లక్షలు అసలు కోట్లు పెట్టి ఖర్చు చేసి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కనీసం ఒక 1 ఇయర్ కూడా వాళ్ళు కలిసి కాపురం చేయట్లేదు.
అయ్యో వారమే <laughs> వారమే.
ఆలోపే విడాకులు. ఆల్రెడీ మీరు అన్నట్టు అసలు రకరకాల వార్తలు వినాల్సి వస్తుంది.
అవును.
సరే, మీరు అన్నట్టు తల్లిదండ్రులు ఎవరైనా సరే, ఇటు అబ్బాయి తరపునైనా అమ్మాయి తరపునైనా తల్లిదండ్రులు పెళ్లి చేసే ముందు వాళ్ళ పిల్లలకి మీరు చెప్పిన విధంగా ఫస్ట్ వాళ్ళ పిల్లలకి ఈ వివాహిక వ్యవస్థ గురించి
వివాహం ఒక్క క్రతువు జరుగుతోంది అంటే ఫోటోలు, లైటింగు,
అవును. వీటి మీద కాన్సంట్రేషన్ పెట్టినట్టే ఫస్ట్ అసలు వివాహ వ్యవస్థ గురించి చెప్పాలి.
చుట్టాలు, రాకపోకలు, విందులు, వినోదాలు, కమ్మటి భోజనం ఇది కాదండి.
అవును. అవును.
అసలు ఆ గొప్పతనం చెప్పు. జీలకర్ర బెల్లం ఎందుకు పెడుతున్నారు, సూత్రం ఎందుకు కట్టిస్తున్నారు, కంకణాలు ఎందుకు కట్టిస్తున్నారు?
హ్మ్.
అట్టాగే మన బ్రాహ్మణులు అయితే స్థాళీపాక హోమం అని చేయిస్తారు.
హ్మ్.
ఆ హోమం ఎందుకు చేయిస్తున్నారు, ఆ హోమంలో గొప్పతనం ఏమిటి, ఇవన్నీ విషయాలు గనక వివరించి వాళ్ళకి చెప్తే చాలామంది జంటలు విడిపోరని నేను అనుకుంటున్నానమ్మా.
హ్మ్.